హాయ్ ఫ్రెండ్స్ అందరికి, రాజేశ్వరి జ్వరం వచ్చింది అన్న ఒక్క షార్టే కాదు, దాని వెనకాల వేరే ఉందన్నమాట. అంటే ఒక వ్యక్తి ఎదగడానికి కారణం కావాలి కానీ ఆ మనిషిని తొక్కేయాలని ఎప్పుడు చూడొద్దు. అంటే భగవంతుడు అన్నోడు వాళ్ళని తొక్కేయాలి అనుకున్నప్పుడు మనల్ని తొక్కేసే అవకాశం ఉంటది. అంటే ఏమంటారు, తదస్సు అంటాడంట దేవుడు, అప్పుడు మనల్ని గురించి కూడా అంటుండొచ్చు అనమాట. అట్లాంటిది ఒక్క కామెంట్ తోటి పాపం వేరే ఫేక్ ఐడి తోటి అసలు ధైర్యం ఉంటే నేరుగా వచ్చి ఒక మాట అడగాలి, ఎందుకు ఇట్లా చేసినావు రాజేశ్వరి అని. ఏదైనా తప్పు చేసిన ఉంటే ఏదైనా సరే మీరు వచ్చిర్రు ఇంటికి, మీరు ఇంటి దాకా వచ్చిర్రు, మీకు సపోర్ట్ చేయకుంటే అడగండి, మీరు డబ్బులు ఇచ్చినుంటే అడగండి, మీకు ఇన్ని డబ్బులు ఇచ్చినావు నువ్వు ఎందుకు చేస్తలేవు అని అడగండి. కానీ ఫేక్ ఐడీలతోటి అట్లా కామెంట్ పెట్టేయడం ఎంతవరకు కరెక్ట్? అది అస్సలు కరెక్ట్ కాదు. మీ అందరికి ఒకటే మాట నేను చెప్పేది ఏంటంటే, చూడాలనుకుంటే చూడండి షార్ట్ వీడియోలు, మీరు మీకు నచ్చితే, లేకపోతే స్కిప్ చేసి పడేసేయండి. కానీ కామెంట్ రూపంలో పెట్టి ఇలా ఈమెయిల్ లేవకుండా అయింది రీజన్ ఏంటి, మీ కామెంట్ మూలాన. మీరు ఒక ఫేక్ ఐడి తోటి అట్లా పెడితే ఇలా లేవకుంటే ఆ పిల్లలు ఎవరు చూసుకుంటారు? ఎవరన్నా చూసుకుంటారా? మీరు వచ్చి పెడతారా ఇవాళ అన్నం? నేను వచ్చి పెడతానా? ఒక పూట వచ్చి ఏదో ఒక వీడియో తీసుకొని ఏదో తోచిన సాయం చేసినా వెళ్ళిపోయింది, అయిపోయింది అంతవరకు. ఇవాళ ఈమె అడ్డం పడ్డదా అంటే ఆమెకి ఎట్లా వెళ్ళాలి? ఆ పిల్లలు ఎవరిని చూడాలి, ఎవరు వెంట పెట్టాలి? ఇప్పుడు కాళ్ళు చేతులు పనిచేస్తలేవు అన్నం తినకపోతే. అంటే ఆ ఒక్క మీరు పెట్టిన కామెంట్ తోటి ఈమె అన్నం బంద్ చేసి ఏడ్చుకుంటా వాడుకోవడం. ఇప్పుడు ఎందుకు ఏడుస్తుంది? మీరు ఇంటి దాకా వచ్చింది ఎందుకు? మీరు ఆమెకి ఏదైనా హెల్ప్ చేద్దామనే వచ్చిర్రు కదా. ఈ రోజు ఆమె ఛానల్కే ఎఫెక్ట్ తీసుకొచ్చిర్రు మీరు. అది కరెక్ట్ కాదు కదా. మీరు అనుకున్నది ఏదన్నా ఉంటే అడగండి, సరే నువ్వేంది అనొచ్చు, కానీ మీరు ఏదైనా హెల్ప్ చేసిన ఉంటే, ఏమైనా డబ్బులు ఇచ్చిన ఉంటే, ఏదన్నా వస్తువు ఇచ్చి, రాజేశ్వరి నీకు ఇంత హెల్ప్ చేసినా కదరా, నువ్వు నాకు ఎందుకు సపోర్ట్ చేస్తలేవు, నా ఛానల్కి ఎందుకు చేస్తలేవు అడుగు. మీకు ఏదైనా అనిపిస్తే అడగండి. మీరు ఛానల్ తరపున వచ్చిర్రు కాబట్టి. ఇంకా నిజం చెప్పాలంటే ఆమె తరపున ఛానల్ ఆమెది పెరిగింది, మాది పెరగాలన్న ఒక్క స్వార్థంతో వచ్చిర్రు రాజేశ్వరి కాడికి. ఇప్పుడు చూస్తే ఇన్ని రోజులు నేను ఎవ్వరి అనలేదు, ఇప్పుడు అంటున్నా నేనైతే రాజేశ్వరి కాడికి వచ్చింది ఎందుకంటే మీ స్వార్థం కోసం వచ్చిర్రు మీరు, ఏదో హెల్ప్ చేద్దామని ఎవ్వరు రాలే. మామూలుగా ఛానల్ లేని వాళ్ళు ఎంతమంది వచ్చిర్రా నీకు?
ఒక్కరు ఇద్దరు వచ్చిర్రు.
ఉమ్.
ఛానల్ లేకుండా ఇద్దరు వచ్చిర్రు కానీ ఛానల్ ఉన్నోళ్ళు ఒక వంద దాకా రావచ్చు అక్క.
ఉమ్. ఆ, వాళ్ళు ఎవరి స్వార్థం కోసం వచ్చిర్రు?
వాళ్ళ కోసం వచ్చిర్రు. నాకు వేసింది లేదు, వేలకు వేలకు నాకు రూపాయలు ఇచ్చింది ఏం లేదు.
ఉమ్.
నాకు పెద్దగా హెల్ప్ చేసింది అయితే ఏం లేదు. నా పిల్లలకు బట్టలు తెచ్చిన వాళ్ళు కూడా లేరు. ఆ చీరలు పట్టుకొచ్చిర్రు. ఆ చీరల వల్ల కూడా నాకు ఉపయోగం ఏం లేదు.
ఉమ్.
ఆ తెచ్చిర్రు, నేను ఆ చీరలు కూడా కట్టుకోను. ఇంకా చీరలే పెడతారు కదా సంప్రదాయం ప్రకారం, అందుకే చీరలు పెట్టి ఉంటారు. కానీ నాకు మాత్రం ఒక పూట అన్నం పెట్టిన వాళ్ళు అయితే ఎవ్వరు లేరు.
ఏ ఐడి నుంచి వచ్చిందిరా నీకు?
ఎవరో ఒకరు గీతా మాధురి అనే ఐడి నుంచి నాకు బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారు.
నిజం చెప్పాలంటే ఇప్పుడు దీన్ని తీసేయచ్చు. ఎట్లా అంటే ఇప్పుడు కంప్లైంట్ ఇస్తే వాడు కూపి లాగుతాడు మొత్తం, ఏ మూలకున్నా అది నల్లిలాగున్నా వచ్చేస్తది బయటికి. కానీ అవసరం లేదు మాకు అనేసి వదిలేస్తున్నాం. ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చి తీయాలనుకుంటే తీయొచ్చు. కానీ ఏం ఛానల్ ఏమన్నావు ఆమె పేరు?
గీతా
గీతా మాధురి ప్లీజ్ మీ అందరికి అదే నేను చెప్పేది, నీ ఒక్కదానికి అందరికి కదా, నీ ఒక్కదానికే. నీకు దమ్ముంటే నేరుగా కాల్ చేయి, రాజేశ్వరి ఏదైనా తప్పు చేసినుంటే మాట్లాడు. ఇప్పుడు నేను మాట్లాడుతున్నా కదా, నువ్వు నాకు కూడా ఎట్టొచ్చు. కాకపోతే న్యాయం ఒకటి ఎట్లుండాలంటే మనం చేసే పనిలో స్వార్థం ఉండొద్దు, మనం పెట్టే బుక్కెడు బువ్వలో స్వార్థం ఎత్తుకోవద్దు. వాళ్ళు తిన్నారు అంటే వాళ్ళు వాచ్ మనని యాచ్ చేయాలి కానీ మనమే నేను పెట్టినా నేను పెట్టినా అని గొప్ప చెప్పుకోవద్దు.
ఆ ఫంక్షన్ పోయి వచ్చిన కాంచి అక్క ఇప్పటికి పది రోజులు అవుతుంది నేను సరిగ్గా అన్నం తినక.
అది
ఆ ఫంక్షన్ పోయి వచ్చిన కానించి బ్యాడ్ కామెంట్ పెట్టుడు గీతా మాధురి ఐడి నుంచి నన్ను బాగా బాధ పెట్టి నాకు ఒక గుండె కోత లెక్క అయిపోయిందనమాట. నా పిల్లల్ని కూడా ఈరోజు నేను ఏం పట్టుకోలేకపోతున్నా, సర్వ గిట్ల పట్టుకో కూడా పట్టుకోవట్లేదు, నా చేతులు కాళ్ళు పనిచేస్తలేవు, నాకు నడవ కూడా నడవత్తలేదు ఇవాళ. దీని అంతటికైతే నేను బాధపడడమే కారణం. ఆ బాధ ఎందుకు వచ్చిందంటే గీతా మాధురి ఆ ఫేక్ ఐడినో అది వాళ్ళ ఐడినో అర్థం కాలేదు. నేను లింక్ పెట్టలేదు, నేను ఛానల్ పేరు చెప్పలేదు, నేను సపోర్ట్ చేయలేదనే వస్తున్నాయి.
నిన్ను అడిగిర్రా రా? నిన్ను లింక్ పెట్టని వాళ్ళు అడిగిర్రా?
లింక్ పెట్టాని అడిగిర్రు, చాలా మంది అడిగిర్రు.
ఆ. ఉమ్.
చాలా మందిలో ఎవరో నాకు తెలియదు, వాళ్ళ పేరు అయితే నాకు కరెక్ట్గా తెలియదు.
ఆ.
కానీ మాకు లింక్ పెడతలేవు, మా వాళ్ళకి సపోర్ట్ చేస్తలేవు అని అడుగుతున్నారు.
ఉమ్. ఆ, ఈ మాధురి అడుగుతుందా నిన్ను?
మాధురి అడుగుతుంది నన్ను, కామెంట్లు పెడుతుంది, బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారు.
ఆ. ఆ. అంటే ఇంకొకటి
పొగరు పెరిగింది, రాజేశ్వరి మారిపోయింది, అప్పట్లెక్క లేదు రాజేశ్వరి అని పెడుతున్నారు.
ఇంకొకటి నైట్ లైవ్లో కూడా ప్రతి ఒక్కరు నన్ను టార్గెట్ ఎందుకు చేస్తారు అసలు? రాజేశ్వరి ఎదుగుదలకు నేను కానీ రాజేశ్వరి డౌన్ కానికి మాత్రం నేను ఎప్పుడు కోరుకోను. రాజేశ్వరి ఇలాగే ఇంకా మంచిగా ఎదగాలని నేను కోరుకుంటా. సడన్ గా నాకు కోపం వచ్చింది అనుకో, తనతోటి నేను మాట్లాడుకుంటూ ఊరుకుంటా, ఉరికొస్తుంది, అక్క ఏమైంది అక్క నాతో ఫోన్ చేయలే మాట్లాడలే అని. అట్లనే వస్తావు, ఎట్లా మాట్లాడతాం?
అయితే ఈరోజు ఇంతమంది యూట్యూబర్స్, ఒక వంద మంది యూట్యూబర్స్ దాకా నా దగ్గరకు వచ్చిర్రక్క. నేను నీతోటి నేను సక్సెస్ అయితే నాతోటి సక్సెస్ అవుదామని చాలా మంది వచ్చిర్రు నా దగ్గరికి. కానీ ఈరోజు నాకు జ్వరం వచ్చింది. ఒక వారం రోజుల నుంచి నేను వీడియోలు పెడతలేను. కనీసం నాకు ఒక్కరు కూడా ఫోన్ చేసి అడిగిన వాళ్ళు లేరు, నా దగ్గర దాకా వచ్చిన వాళ్ళు లేరు. సడన్గా నువ్వు ఫోన్ చేసి ఏమైందిరా అని నన్ను అడిగినావు, నువ్వు వీడియోస్ ఎందుకు పెడతలేవు నువ్వు అని మీరు అడిగిర్రు నన్ను. ఈ రోజు నా ఇంటి దాకా మీరు వచ్చిర్రు. ఈ యూట్యూబర్స్ అందరు ఏమయ్యారు? నేను హెల్ప్ చేసిన వాళ్ళు వాళ్ళందరూ ఎటు పోయిర్రు? ఈ రోజు నా పానం నా ఆరోగ్యం బాగాలేకపోతే వీళ్ళందరూ ఎటు పోయిర్రు?
వాళ్ళు స్వార్థానికి వచ్చిర్రు, వాళ్ళు నీ దగ్గరికి వాళ్ళ స్వార్థానికి వచ్చిర్రు వాళ్ళు, అంతే.
నాకు అదే అవుతుంది.
నేను నైటు లైవ్ చూసిన, లైవ్ చూస్తుంటే నేను మా అక్క బిడ్డకు బియ్యం పోస్తే ఆడికి పోయినా కదా, నేను మీ వీడియోలు చూడలే అసలు. నైట్ లైవ్ చూసిన, లైవ్ చూడగానే ఏదో బాధగా అనిపించి నన్ను బాధ పెడుతుర్రు, వారం అవుతుంది నేను అన్నం తింటలే అనగానే ఎమ్మటే కామెంట్ పెట్టినా, ఏమైంది రాజేశ్వరి అని అడిగిన. నీ వీడియో చూస్తలేనురా నేను, రెండు రోజుల నుంచి నేను వీడియోలు చూడలేదు నెయ్యి, నాకు తెలియదు రాజేశ్వరి ఏమైందిరా అని పెట్టిన.
పెట్టంగానే అక్క అని ఇక మా ఆయన అనుకుంది, అన్న అనుకొని ఇక మస్తు ఏడుస్తుంది లైవ్లోనే. ఏడుస్తుంటే మళ్ళీ ఎమ్మటే పెట్టిన, లైవ్ అయిపోగానే ఫోన్ చేయరా అని పెట్టిన. అందులో ఒక ఎదవనో ఎదవనో అసలు ఆడిదో మొగోడో కానీ హేమలత అక్కనే కదా నిన్ను అట్లా చేసింది, హేమలతనే కదా, ఆమెనే కదా, ఆమెను నమ్మకు, ఆమె మోసగర్త, ఏమేమో పెడుతుర్రు ఇక దాంట్లో. ఆడొక్కటే ఆ ఒక్క ఐడి తీసి స్క్రీన్ షాట్ తీసిన నేను కూడా, ఆ ఒక్క ఐడి తోటి లైవ్ అయిపోయిందాక పెట్టిర్రు నా గురించే. మళ్ళా బుజ్జి కిచెన్ కదా, పాపం స్వార్థం లేనిది ఆమె బుజ్జి కిచెన్ వదిన.
ఆ అక్కతోటి నాకు
ఆమె ఏ రోజు ఎవరిని తొక్కేయాలని చూడదు, ఆమె ఎదుగుదలకు ఆమెనే కారణం, ఆమె ఎదుగుతుంది, ఇంకొకరి పక్కన వాళ్ళని ఎదగాలనుకుంటది కానీ ఆమె ఎలాంటి తప్పు చేయదు. మళ్ళీ ఇంకోటి ఏఆర్ కలెక్షన్ అంటారు, ఏఆర్ కలెక్షన్ ఇంట్లోకి వెళ్ళి వెళ్ళదు మా తోటికోడలు, మీకు తెలుసా అసలు? ఎవ్వరి కాడికి పోదు, నేను వెళ్తా ప్రతి ఒక్కరి దగ్గరికి, మా తోటికోడలు ఎవరి దగ్గరికి వెళ్ళదు, ఒకరి గురించి మాట్లాడదు, ఆమె ఒకరి గురించి సంబంధం లేదు, నాది నేను బతుకుతా అని బతుకుతది ఆ పోరి. ఎట్లా అంటే నా కాళ్ళ మీద నేను నిలబడంత శక్తి ఉంది, నేను నిలబడతా అనుకుంటది, ఒకరికి చేయి జార్పదు, ఒకరు చేయి తీసుకోదు ఆమె. మీరు అట్లాంటి ఆమెకు మీరు ఎట్లా పెడతారు? ఏఆర్ కలెక్షనా నీకు కారణం ఏడుస్తున్నందుకు, నిన్ను బాధ పెట్టింది ఏఆర్ కలెక్షన్ అంటారు. ఏఆర్ కలెక్షన్ ఎవరు బాధ పెట్టింది? హేమలత అగ్రికల్చర్ ఎవరిని బాధ పెట్టింది? బుజ్జి కిచెన్ ఎవరిని బాధ పెట్టింది? మీకు తెలుసా అసలు? మేము ఎవరిని బాధ పెట్టాం, పది మందికి సంతోషం కారణమైనది మేమైతాం, పది మంది సంతోషంగా ఉండాలనుకుంటాం, పది మంది ఏడవాలని ఏ రోజు కోరుకోం మేము. మీరు ఏడ చూసిర్రు అసలు? ఎవరు ఏడవంగా చూసిర్రు మా ద్వారా? ఎవరన్నా చెప్పిర్రా మీకు అసలు? ఇట్లాంటి కామెంట్లు పెట్టడానికైతే మా ఛానల్ చూడకండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళని అన్సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మీ ఒక్కరితోటి మేము బాగుపడేది ఏమీ లేదు, ఇంతమంది సపోర్ట్ ఉంది మాకు, మీరు ఒక్కరితోటి మేము ఏం బాగుపడము. కానీ మీరు టార్గెట్ చేయకండి ఫస్ట్ మనుషుల్ని, మీరు టార్గెట్ చేస్తే ఆ నాశనం మీకే అవుతుంది, మాకెప్పుడు కాదు. మేము ఎందుకంటే భగవంతుని నమ్ముకుంటాం, మేము మంచి చేయాలనుకుంటాం. సరే పది రూపాయలు మేము పది రూపాయలు వస్తే ఐదు రూపాయలు వాళ్ళకి పెడుతుండొచ్చు, ఐదు రూపాయలు మేము తింటుండొచ్చు, అంతేగాని మేము వచ్చిన పది రూపాయలు మేమే తినాలి, మేమే బతకాలి, మేము బిల్డింగులు కట్టాలి, మేము కోటీశ్వర్లం కావాలి అన్న మా కోరిక ఏనాడు లేదు. యూట్యూబ్ సాధించినాం, అదొక్కటి చాలు, మీ అందరికి గుర్తుంది. అదొక్కటి మేము పెద్ద దేనికంటే గుడిసెలలోనే ఉండాలనుకుంటారా? ఎప్పుడైనా ఒక స్థాయికి రావాలి అని కోరుకోండి. నీకు ఇలా రుబాబు ఎక్కువైంది, రాజేశ్వరి ఒక గుడిసెలల్లో ఉంది, గుడిసెలలోనే ఉండాలనుకుంటున్నా. మేము పైకి తీసుకొచ్చినాం ఆమెను ఆల్రెడీ ఒక స్థాయిలో నిలబెట్టినాము. మీరు ఆ స్థాయి నుంచి తప్పియడానికి నువ్వు ఇంత మీకు అంత ఏమేమన్నారు రాడా?
ఒకప్పుడు నాకు వేసుకోవడానికి బట్టలు లేవు. ఒక జత ఇప్పంగానే ఇంకొక జత ఇట్లనే వాడేది నేను. అట్లా వాడినప్పుడు ఏమన్నారంటే, ఒక్కటే డ్రెస్‌లా కనిపిస్తావా రాజేశ్వరి? ఇట్లా ఒక్క డ్రెస్‌లా కనిపియొద్దు నువ్వు, బాలేదు మార్చనన్నారు. ఇప్పుడు నేను మార్చిన. నాకు ఎవరో ఒకరు హెల్ప్ చేసో బట్టలు ఇట్లా బట్టలు ఉన్నోళ్ళు బట్టలు ఇస్తున్నారు. నేను మంచి బట్టలు వేసుకోగానే ఏమంటున్నారు, అప్పుడే పొగరు పెరిగిపోయింది రాజేశ్వరికి, అప్పుడే ఇట్లా వేసుకొని తిరుగుతుంది, చాలా మారిపోయింది రాజేశ్వరి, పొగరు రాజేశ్వరికి అని అంటున్నారు.
నేను మారిపోయింది ఏం లేదు, బిల్డింగ్ కట్టింది ఏం లేదు. ఇదే గుడిసెలు ఉన్నా నేను, ఇదే గుడిసె నాది. నేను ఇల్లు కట్టినాడు అయ్యో మారిపోయింది రాజేశ్వరి ఒక ఇల్లు కట్టుకుంది అన్నా నాకేం అనిపించకపోవు. నేనేం మారినా ఈ బ్యాడ్ కామెంట్ల వల్ల, ఈ బ్యాడ్ కామెంట్ల వల్ల చాలా మంది సూసైడ్ చేసుకొని చచ్చిపోయిన వాళ్ళు రక్క.
ఇల్లు కట్టుకుంది అంటే కాదురా, ఇల్లు కట్టుకోవద్దా?
నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఈ వార పది రోజులు ఇయ్యాలకి నేను ఎట్లయినా అక్క అప్పట్లెక్క ఉన్నానా? నేను కలకల కల మాట్లాడితే ఎప్పుడు నవ్వుతూనే ఉంటా, నవ్విస్తూనే ఉంటా అందరినీ నా పక్కన ఉన్న వాళ్ళ. కానీ నేను ఇంతగా అయిపోవడానికి కారణం కూడా ఆ చెడు కామెంట్ల వల్లనే. ఎవరు దయచేసి బ్యాడ్ కామెంట్లు పెట్టొద్దు, వెనక ముందు ఆలోచించి పెట్టండి. ఒక ప్రాణం పోతే తిరిగి రాదు, ఉన్నది ఒకటే జీవితం. ఈ ఉన్నొక్క జీవితంలో హాయిగా బ్రతకండి, మీ జీవితం మీరు చూసుకోండి, పక్క వాళ్ళ జీవితంలో చేయి పెట్టొద్దు. అందరినీ మీ తల్లిదండ్రుల మీ ఆడబిడ్డలు ఎట్లయితే ఉంటారో వాళ్ళు ఎట్లా ఉంటారో వీళ్ళు కూడా అట్లనే అని ఆలోచించి అర్థం చేసుకొని మంచి కామెంట్స్ పెట్టుర్రి, బ్యాడ్ కామెంట్లు అయితే అస్సలు పెట్టకుర్రి. ఈరోజు నాకు నడవత్తలేదు, లేవస్తలేదు, తిండి తినక జ్వరం ఎక్కువ అయ్యి నాకైతే నడువస్తలేదు. ఈరోజు నా పిల్లలకు వండి పెట్టుకోలేని పరిస్థితులలో ఉన్నా నేను. ఇంకా నాలుగు రోజులు అయితే అక్క రాకపోయి ఉంటే, అక్క నాకు ధైర్యం చెప్పకపోయి ఉంటే ఇంకా మన యూట్యూబ్ కూడా నేను బంద్ చేసిన, వీడియో చేస్తలేను. పాత వీడియోలే పెడుతున్నాడు తమ్ముడు, కానీ నేను వీడియోలు చేసుడు ఆపేసిన, యూట్యూబ్ చేస్తలేను నేను.
నేను ఇంత దాకా తీసుకొచ్చింది నువ్వు వీడియోలో ఆఫ్ చేసుకోనికారా మరి బంద్ చేసుకోనికా?
అదే అంటున్నా, నాకు ధైర్యం సరిపోతలేదు అక్క.
ఇప్పుడు వాళ్ళ కామెంట్ మూలాన అది నిజమని నువ్వు ప్రూఫ్ చేస్తావా?
ఇప్పుడు లక్ష అరవై వేల సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత నేను యూట్యూబ్ ఛానల్ అనేది బంద్ పెట్టిన. ఈ రోజు నేను వీడియో చేస్తలేను.
ఎందుకు చేస్తలేవు మరి? అది నీ నువ్వు చేసిన తప్ప అది.
నేను చేసిన తప్పేముందో నాకు అర్థమవుతుంది.
మరి నువ్వెందుకు భయపడుతున్నావు?
ఒక్కరే టార్గెట్ చేసి ఆ ఒక్కరు నన్ను ఏం చేయలేరులే. లక్ష అరవై వేలల్లా ఆ ఒక్కరు నన్ను ఏం చేయలేరు.
మరి
కానీ
మరి నువ్వెందుకు బంద్ పెట్టాలి?
నాకు
నువ్వు ఇప్పుడు బంద్ పెడితే నిజమవుతుంది నీది, నువ్వు నువ్వేదో తప్పు చేసినావు రీల్స్ పెడతలేదు అనుకుంటారు. ఇప్పుడు నిన్ను ఇంత దాకా తీసుకొచ్చింది నువ్వు వీడియోలు బంద్ చేయనీకా? మేము నీ కాళ్ళ మీద నువ్వు నిలబడి నీ పిల్లల ఆదుకుంటావు బతుకుతావు అనే కదా.
చేస్తా అక్క, ఈ రోజు నుంచి చేస్తా మళ్ళీ వీడియోలు.
కాకుండా ఇంటికి వస్తుర్రు. మాకు కొంతమంది కాల్ చేసి వస్తుర్రు, కొంతమంది కాల్ చేయకుండా వస్తుర్రు, అడ్రస్ తెలుసుకొని వస్తుర్రు. వాళ్ళు మా ఇంటికి వచ్చి మమ్మల్ని బ్లేమ్ చేస్తుర్రు. అంటే మీరు మీకు సపోర్ట్ చేసినా బ్లేమ్ చేస్తుర్రు, సపోర్ట్ చేయకపోయినా బ్లేమ్ చేస్తుర్రు. ఎట్లా అంటే అక్క నాకు సపోర్ట్ చేయి అంటారు. ఆ చేసినా కష్టమే. అప్పుడే నువ్వు అందరికి సపోర్ట్ చేస్తావా, నీకు సపోర్ట్ చేసేదే మా ఎక్కువ, నువ్వు అందరికి సపోర్ట్ చేయమంటావు అంటారు. అది కష్టమే. మళ్ళా నేను వద్దురా మా ఇంటికి రావద్దు నేను సపోర్ట్ చేయను అంటే ఈమె ఈమె కొమ్ములు వచ్చినాయి అప్పుడే పెద్ద ఛానల్ అయిందని ఈమె ఆగుతలేదు, ఆ బాగా పొగరు వచ్చింది వద్దంటుంది అంటారు.
బాగా పొగరు వస్తామన్నా వద్దంటుంది.
ఇప్పుడు వెనక్కి పోతే గొయ్యి ముందలు పోతే నొయ్యి అన్నట్టుగా మీరు అసలు ఇట్లా మాట్లాడితే మేము ఏం చేయాలి? ఇంకొకటి, ఇప్పుడు మేము మిడిల్గా ఉన్నామనే మీరు మమ్మల్ని టార్గెట్ చేస్తారు కదా, అదే మా లెక్క పెద్ద ఛానల్ వాళ్ళు ఉన్న దగ్గరికి వెళ్ళండి మీరు, వెళ్ళి వాళ్ళని ప్రశ్నించండి, వాళ్ళని అడగండి, మేము వస్తాం మీ ఇంటికి, మీ ఇంటికి వస్తాం, మీరు మాకు ఛానల్ గురించి ప్రమోట్ చేయండి అని మీరు అడగండి. ఏ వ్యక్తి అన్నా నాలా నాకన్నా పెద్ద ఛానల్ వాళ్ళు చాలా ఊరు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగిర్రా ఎవరన్నా? నా దగ్గరికి ఎంతో మంది వస్తారు, నేను ఎంతో మందికి చెప్తా,
నువ్వే అన్ని ఛానల్ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నావు అక్క, ఎవరు చెయ్యరు.
చెయ్యరు కదా. మరి అలాంటప్పుడు ఇప్పుడు ఇలాంటి కామెంట్లు ఏందిరా?
బ్యాడ్ చేస్తుర్రు, చెప్పకపోతేనేమో బ్యాడ్ చేస్తుర్రు, చెప్తేనేమో ఆ, మా ఇంటికి రావద్దు అంటేనేమో పొగరు పెరిగింది, ఎందుకు రావద్దు అంటారు, అప్పుడే సబ్స్క్రైబర్స్ ఎక్కువ అయ్యే పొగరు పెరిగింది అంటున్నారు. ఇంకా చెప్పిన తర్వాత వామ్మో గిట్లనే చెప్పారు, ఇంకా మంచిగా చెప్పుంటే బాగుండేది, లింక్ పెడితే బాగుండేది అని అంటున్నారు. లింక్ పెట్టడం వల్ల వ్యూస్ తగ్గిపోతుంది. ఎంతో కష్టపడి సబ్స్క్రైబర్స్ పెంచుకున్నాం, అట్లాంటిది లింకులు పెడితే ఛానల్కి ప్రాబ్లం అవుతుంది.
ప్రాబ్లం అవుతుంది.
అందుకే లింకులు పెడతలేము. ఎవరో నా అనుకున్న దగ్గర ఆ మనుషులకు మాత్రమే పెడుతున్నాం. మీరందరూ మా సబ్స్క్రైబర్సే కాబట్టి అందరికి పెట్టాలంటే కూడా కుదరదు, ఎవరో ఒక్కరికి పెడతారు అంతే. ఆ లింకులు పెట్టడం వల్ల చాలా ప్రాబ్లం అవుతుంది.
అది లింక్ కూడా ఇంకొకటి వీళ్ళకేమో లింకులు పెట్టకపోయేసరికి కోపం వస్తుంది, లింకు పెట్టలేదు అన్న కోపం ఉంది.
పెట్టొద్దు.
ఈమె ఇంత ఎదగడానికి ఎంత బాధపడ్డది అని ఒక్కసారి ఆలోచించండి. ఈమె ఈ స్థాయికి వచ్చింది అంటే ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వచ్చింది, ఎట్లొచ్చింది ఈమె, ఈమె కష్టం ఏంది, దాంట్లో ఏం బాధపడ్డది, ఎందుకు వచ్చింది, ఒక్కసారి ఆలోచించండి. మీరు ఒక వ్యక్తిని మీరు ఇంట్లోకి పిలిచి అన్నం పెట్టాలంటే ఎంతో మంది వస్తారు మన ఇంటికి, మా ఇంటికి. మీ ఇంట్లో పొంటి వస్తారా? రారు కదా. మీరు ఒక్క వ్యక్తి వచ్చినా కానీ అడుక్కోనికి వచ్చినా కానీ మీరు ఆలోచిస్తారు, బుచ్చమేయాలా, ఈడు దొంగనా లంగనా, ఈడు ఎసంటోడు, ఈడు బుచ్చగాడేనా అని. అసొంటిది మేము తెలుసా, మాకు నెలలో ఎంత మంది ఇంటికి వచ్చినా ప్రతి ఒక్కరిని ఇంట్లోకి పిలుచుకోవాలి, మేము అన్నం పెట్టాలి.
రోజు ఇద్దరు ముగ్గురు వస్తారు.
సరే అన్నం పెట్టలేకుంటే వాళ్ళు తినలేని అనుకున్నా కానీ చాయ్ పోయాలి వాళ్ళకి, ఇంట్లోకి పిలిపించుకోవాలి. వాళ్ళు మంచోళ్ళ తెలియదు, చెడోళ్ళ తెలియదు, మేము ఆలోచించామాడ. ఎందుకంటే ఇప్పుడు ఆ
సపోజ్ బిజీగా ఉండి ఎవరు రండి అంటేనే తప్పకుండా రావద్దు దయచేసి.
రాకుండా రాకుండి మా ఇళ్ళకు మమ్మల్ని బదనాం చేయకండి, మీరు బదనం కాకుండా మమ్మల్ని బదనాం చేయకండి ప్లీజ్. మీ అందరికి ఎవరికైనా సరే ఏదైనా బాధ అనిపిస్తే మాత్రం క్షమించండి నేను మాట్లాడిన దాంట్లో, ఓకేనా?